హార్దిక శుభాకాంక్షలు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు చేపట్టిన గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఒకే ఒక్కడు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ పొట్టేళ్ల ప్రభావతి, మూడవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. నారి శేఖర్, ఐదవ ward councillor, Venkatagiri municipality. Kotamreddy Chandrasekhar Reddy, ఏడవ ward councillor, Venkatagiri municipality.
Welcome to M M C News.
Media మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా పెద్దలందరికీ కూడా, మీడియా సమావేశంలో పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, పెద్దలు రామ్ కుమార్ గారు ఇప్పుడే చెప్పారు, గూడూరు డివిజన్ ఎప్పుడు కూడా గతంలో పెద్దలు జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ డివిజన్ కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా అంతా కలిసి ఉన్నది. ఒకే డివిజన్ అంతా కూడా ఈ మూడు నియోజకవర్గాలు కూడా వారి నాయకత్వంలో ఉన్నాం. ఇప్పుడు కూడా రామ్ కుమార్ గారి నాయకత్వంలో, పెద్దల నాయకత్వంలో కూడా మేము పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు వరకు కూడా పనిచేసాం. మరి రీసెంట్ ఎలక్షన్లకు వస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక మంచి చేయాలనే ఒక తలంపుతో, పేదవాడిని ముందుకు తీసుకోవాలనే ఒక ఒక మంచి ఆలోచనతో, ముఖ్యంగా వారు చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పారు, చదువు అనేది ముఖ్యం పేదవాడికి, చదువు ద్వారా వాళ్ళ అభివృద్ధి అనేది చదువు ద్వారా వస్తుంది. అందుకే పెద్దపీట వేశారు జగన్మోహన్ రెడ్డి గారు, పేదవాడిని చదివించాలి, చదువుకి కన్నా మించిన ఆస్తి ఇంకోటి లేదని. చదువుకి పెద్దపీట వేశారు, ఆరోగ్యానికి పెద్దపీట వేశారు, వ్యవసాయానికి రైతుల విషయంలో పెద్దపీట వేశారు, మహిళా సాధికారత విషయంలో పెద్దపీట వేశారు. మరి ఎందుకో ప్రజల యొక్క మన్నన పొందలేకపోయాను, మంచి చేయాలని ఒక తలంపుతో చేశారు. ఎందుకు ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ప్లీని యాక్సెప్ట్ చేశారేమో, మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారు వాళ్ళకి.
దాన్ని మేము కూడా స్వాగతిస్తాం. ప్రజా తీర్పుని ఎవరైనా, ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పుని ఎవరైనా శిరసావహించాల్సిందే. మా నాయకుడిని మేమందరం కూడా శిరసావహిస్తున్నాం. అయితే ఎప్పుడు లేని సాంప్రదాయం ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని సాంప్రదాయం. గతంలో టీడీపీ వాళ్ళు కూడా ఇంత రాజకం లేదు ఎందుకని. అయితే ఈసారి గెలిచిన రోజు మరో మరో గంట నుంచి రాష్ట్రంలో ఈ విచ్చలవిడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి టార్గెట్ చేసి కొట్టడము మీకు సోషల్ మీడియా చూస్తూనే ఉంటారు, మీరు చూసి కూడా ఉన్నారు. ఎప్పుడు మీకు కూడా, ఎందుకంటే మీడియాలో ఉన్నారు మీరు, గత అనుభవం మీకుంది. ఎప్పుడు కూడా ఎంత లేదు. నైన్టీన్లో మేము గెలిచాం. ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నైన్టీన్ ఎమ్మెల్యే గెలిచాం. మేమందరం కూడా ఫోర్టీన్లో ప్రతిపక్షంలో ఉంటే మేము కూడా చాలా అవమానాలు పడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం. మా నాయకుడు కూడా అసెంబ్లీలో మైక్ తీసుకోవడానికి అనేక పోరాటాలు చేశారు. నేను ప్రత్యక్షంగా నేను కూడా ఉన్నాను. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే విధంగా మాకు కూడా గొప్ప మెజారిటీతో మా నాయకుడిని గెలిపించారు, మా ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ గెలిచిన వెంటనే మేము విజయవాడకు పరిగెత్తాం. ప్రభుత్వం మా నాయకుడితో కలిసి ఏం చేయాలో ఇక్కడ చేయాలి. అయితే ఇక్కడ గెలిచిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పడగలుగుతారు, కొట్టడము, దౌర్జన్యం చేయడము ఇవన్నీ ఇది మంచిది కాదేమో. కోర్స్ మన డివిజన్లో జరిగి ఉండకపోవచ్చు, అయితే రాష్ట్రంలో మాత్రం ఈ పెచ్చి మీరినటువంటి ఈ తత్వం ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టినది. ఇది ఎవరు కూడా సమర్థించకూడదు. మరి ఎందుకో నాకు ఒక అనుమానం, న్యాయ వ్యవస్థ కూడా కళ్ళు మూసుకుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా చూస్తూ ఉన్నాం, ఎందుకు ఒక్కరు కూడా సుమోటోగా ఎందుకు కేసుకోకూడదు, ఎందుకు న్యాయం చనిపోయిందన్న భావన కలిగేది విచ్చలవిడితనం ఇది మంచిది కాదు. ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కానే కాదు. ఖచ్చితంగా అయ్యింది అయ్యింది, ఇకనైనా మారాలి. మీకు అధికారం ఇచ్చారు, ప్రజాస్వామ్యంలో మీకు అధికారం ఇచ్చారు, ప్రజలకి ఏది మేలు చేయాలో అది చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పినట్టు నాలుగు ప్రధానమైన అంశాల్లో ప్రజలకు మేలు చేస్తానికి ఆయన ప్రయత్నం శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తారని మేము ఈరోజుకి నమ్ముతా ఉన్నాం.
మీరు ఇంకా గొప్పగా చేయండి, మేము స్వాగతిస్తాం. కానీ ఇది ఈ పోకడ మంచిది కాదు. ఈ పోకడ ఈ రోజు వరకు ఏదైతే ఉందో ఆ పోకడ మంచిది కాదు. జనాలను కొడతారు, బిల్డింగ్లు కొడతారు, ఆస్తులు నష్టం చేస్తారు, ప్రభుత్వ ఆస్తులు నష్టం, హాస్పిటల్ని కూడా పగలగొడుతున్నారంటే ఉద్దానంలో కిడ్నీ జబ్బులు వచ్చి చనిపోతుంటే మంచి ఆసుపత్రి అక్కడ కూడా కొడుతున్నారంటే అది ప్రజలకు ఉపయోగం, ప్రజల ఆస్తి అది, దాన్ని కూడా పగలగొడుతున్నారంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన. శిలాఫలకాలు ధ్వంసం చేస్తారు, సచివాలయాలు ధ్వంసం చేస్తారు, ఇవన్నీ మంచిది కాదు. మేము చెప్తా ఉన్నాం, ఇది మంచి సాంప్రదాయం కాదు. మీరు కూడా మంచి పని చేయండి, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. మేము కూడా సహకరిస్తాం, మేము కూడా తగినంత సమయం ఇస్తాం. తప్పులు చేయడం ఆల్రెడీ మొదలుపెట్టారు, తప్పులు చేయడం మీకు కూడా తెలుసు, ఆల్రెడీ మొదలుపెట్టారు. అయితే ఈరోజు తప్పుల్ని ఎత్తి చూపించే దానికి మేము లేము. తగినంత సమయం ఖచ్చితంగా ఇస్తాం. ఖచ్చితంగా మీరు ప్రజలకు మేలు చేయండి, మేము కూడా సంతోషిస్తాం, ప్రజలు కూడా సంతోషిస్తారు. మరి చూసిన తర్వాత మీరు ప్రజలకి మంచి చేయకపోతే మాత్రం మేము ప్రజలు కూడా విజ్ఞత గల వాళ్ళు కొంత సమయం ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ పందా మార్చుకుంటారు, వాళ్ళు ఏం చేశారు తప్పు తెలుసుకుంటారు, ప్రజా వ్యతిరేకత వస్తుంది. ప్రజలతో పాటు మేము పనిచేస్తానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మేము కూడా ఖచ్చితంగా ప్రజలతో కలిసి ప్రజా సమస్యల కొరకు పోరాడడానికి ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకాడదు. ఈ పోరాటాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త ఏం కాదు, ప్రతిపక్షంలో ఉండడం కొత్త ఏం కాదు. మేము పోరాటం చేసిన వాళ్ళమే, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళమే, అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ప్రజాపక్షాన్ని ఉండే వాళ్ళమే. ఖచ్చితంగా మీరు పందా మార్చుకోకపోతే మరి మంచిది కాదు. మార్చుకోండి, ప్రజలకు మేలు చేయండి. ఇది టూ ఎర్లీ అవుతుంది మీరు మీ తప్పులు చూపెట్టడానికి. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మా కార్యకర్తలకి, మా నాయకులకైతే మేము ఇప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకి అండగా ఎప్పుడూ ఉంటారు. మా కార్యకర్తలకి ఇబ్బందులు జరిగితే చూస్తూ ఊరుకోం. మేము కూడా తిరగబడాల్సిన సమయం వస్తుంది. ఆ సమయాన్ని, ఆ అవసరాన్ని తేవద్దు. మీ పని మీరు చేసుకో, మాకు అభ్యంతరం లేదు. మా నాయకుల జోలికి రావద్దు, ప్రజలకి ఇబ్బంది చేయొద్దు. అది అందరూ తెలుసుకొని శాంతియుతంగా ఉన్నాం. అయితే ఒకటి సంతోషం, మన డివిజన్లో ఇప్పటి వరకు అలాంటి ఇది జరగట్లేదు, భవిష్యత్తులో కూడా జరగదని ఆలోచిస్తున్నాం. అక్కడక్కడ చెదురుమరుగు సంఘటనలు మన మన ఈ డివిజన్లో కూడా జరిగి ఉన్నాయి. వాటిని కూడా మానేసుకుంటే మంచిదేమో, ఆలోచన చేయండి. పెద్దలంతా కూడా ఆ పార్టీలో ఉన్న వాళ్ళే ఉన్నారు. మంచి నిర్ణయం తీసుకొని ముందుకు పోవాలని ఆశిస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కలిసి మరి రామకోన రెడ్డి గారు ఉన్నారు, వారి నాయకత్వంలో ఈ గూడూరు డివిజన్లో కలిసి పనిచేస్తాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని ఈ గూడూరు డివిజన్లో మళ్ళీ తీసుకొస్తామని, మరి పెద్దల నాయకత్వం తీసుకొస్తామని మాత్రం ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గూడూరు డివిజన్లో ఖచ్చితంగా మళ్ళీ తీసుకొస్తామని ఆశిస్తూ ప్రజలు కూడా దానికి సహకారం అందిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పత్రికాముఖంగా కూడా చెప్తున్నా, ఏ కార్యకర్త కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు వెన్నుదన్నుగా మేము ఉంటామని మాత్రం తెలియజేస్తాం. Thank you.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.